Welcome to our channel. July పదహారవ తేదీ నుంచి రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గ్రహాల అధిపతి అయిన సూర్యభగవానుడు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. ప్రస్తుతం మిథున రాశిలో సంచారం చేస్తున్న సూర్యభగవానుడు ఈ నెల పదహారవ తేదీన కర్కాటక రాశిని ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి మరో ముప్పై రోజులు ఆగస్టు పదిహేడు వరకు అక్కడే ఉంటాడు. ఇటువంటి పరిణామాల వల్ల ఈ రాశుల వారికి అద్భుతమైన అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఏ ఏ రాశుల వారికి అదృష్టం వరిస్తుందనే విషయం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమాజంలో అద్భుతమైన గౌరవం లభిస్తుంది. వృషభ రాశి వారికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కొత్తగా పెట్టుబడులు పెడతారు. వృషభ రాశి వారికి వినియోగదారులు పెరుగుతారు. ఉద్యోగస్తులు వారు పనిచేస్తున్న చోట కూడా మంచి పేరు ప్రఖ్యాతులను పొందుతారు. పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా కోరుకున్న చోటుకు బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడంతో పాటు సూర్యుని కూడా పూజిస్తే చాలా మంచి అవకాశాలు వస్తాయి. సింహరాశి వారికి ఉద్యోగులకు చాలా బాగుంటుంది. వారికి వేతనాలు కూడా పెరుగుతాయి. కెరీర్ పరంగా కూడా మంచి పురోభివృద్ధి ఉంటుంది. ఏ పని తలపెట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. కొన్ని రోజుల పాటు వీరికి తిరగలేదని చెప్పొచ్చు. ఆర్థికంగా వచ్చే లాభాలను జాగ్రత్తగా పెట్టుబడుల వైపు మళ్లించుకోవాలి. విద్యార్థులకు కూడా బాగుంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి ప్రయత్నం కూడా నెరవేరుతుంది. కన్యరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి. అందరూ ఐకమత్యంగా ఉంటారు. తీర్థయాత్రకు వెళ్తారు. ఈ రాశి వాళ్ళు ఏది పట్టుకున్నా అదే బంగారం అవుతుంది. ఆలోచించి జాగ్రత్తగా అడుగు వేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.